నమస్తే, మీరు చూస్తుంది ఖుషి ప్రాపర్టీస్. నా పేరు కృష్ణారెడ్డి. మొట్టమొదటిసారి అయితే మీరు కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయాల్సింది అయితే మేము కోరడం జరుగుతుందండి. వీడియోని అయితే చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడవలసిందిగా మేమైతే కోరడం జరుగుతుందండి. మీరు చూస్తున్న ఈ రీసేల్ ఓపెన్ ప్లాట్ వచ్చేసి రామగుండం కార్పొరేషన్లోని 5th వార్డులోని మల్కాపూర్ శివార్ నుండి అయితే ఈరోజు అయితే మన ఛానల్ ద్వారా సేల్కి వచ్చిందండి. ఇది టోటల్ 200 స్క్వేర్ యార్డ్స్ అండి. దీని డైమెన్షన్ వచ్చేసి 31.1 బై 58 అండి. ఇది NORTH FACING అండి. దీని ఫేసింగ్ వచ్చేసి దీని సర్వే నెంబర్ వచ్చేసి 61 అండి. దీనికి గాను ఓనర్ కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి ఈచ్ వన్ స్క్వేర్ యార్డ్స్కి 8,000 అయితే చెప్పడం జరుగుతుందండి. ఇది అయితే ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు కూర్చుండి మాట్లాడుకోవచ్చు అండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేయడం జరుగుతుందండి. ఒకసారి బౌండరీ చూద్దామండి. ఇది చూడండి, చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణం అండి. కేవలం 300 మీటర్ డిస్టెన్స్లో అయితే మనకు సప్తగిరి కాలనీ కనెక్టివిటీ రూట్ ఒకటి వస్తుందండి. Ramagundam corporation mini tank bund కేవలం 90 మీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ప్లాట్ అయితే ఉండడం జరుగుతుందండి. చూడండి, మీకు కనిపించేది అది మనకి మెడికల్ కాలేజ్ అండి. ఆ చివరన కనిపించేది ఇది బౌండరీ ఎడ్జ్ అండి. ఇది 300 మీటర్ డిస్టెన్స్లో మల్కాపూర్ మెయిన్ రోడ్ వస్తుందండి. 1.6 కిలోమీటర్ డిస్టెన్స్లో గోదావరి రివర్ బ్రిడ్జ్ వస్తుందండి. కేవలం 900 మీటర్ డిస్టెన్స్లో అయితే రాజీవ్ రహదారికి అయితే మనకైతే అవైలబుల్గా ఉండడం జరుగుతుందండి. 1.2 కిలోమీటర్ డిస్టెన్స్లో గోదావరిఖని బస్ స్టాండ్ అయితే ఉండడం జరుగుతుందండి. 2 కిలోమీటర్ డిస్టెన్స్లో రామగుండం రైల్వే స్టేషన్ అయితే ఇక్కడ నుండి అయితే మనకి ప్లాట్కి అవైలబుల్గా ఉంటుందండి. ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాట్గా అయితే మనం అయితే చూడవచ్చండి. ఈ వెంచర్కి 200 మీటర్ డిస్టెన్స్లో అయితే ఇండిపెండెంట్ హోమ్స్ అయితే ఉండడం జరుగుతుందండి. స్కూల్స్ మరియు హాస్పిటల్స్ ప్లస్ షాపింగ్ కాంప్లెక్స్లు ఎటు 2 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఈ ప్లాట్ నుండి అయితే మనకి ఉండడం జరుగుతుందండి. మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో అయితే ఈ ప్లాట్లు అయితే మనకైతే ఏర్పాటు చేయడం జరిగిందండి. మీరు చూస్తుంది అయితే మనకు సప్తగిరి కాలనీలోని మెడికల్ కాలేజ్ అండి. చుట్టూ ఉన్న వెంచర్స్తో పోల్చుకుంటే ఈ వెంచర్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి చాలా తక్కువ ధరలో అయితే ఈ రీసేల్ ఓపెన్ ప్లాట్స్ అయితే మీకైతే లభించడం జరుగుతుందండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. మీ Krishna Reddy. Thank you, thank you, thank you all.